ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి నమస్కారం అండి. ఈ వీడియో మీ వరకు చేరాలని, మీ వరకు రావాలని నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. బీజేపీ కార్యకర్తలు కానీ, బీజేపీ లీడర్స్ కానీ వారి వరకు ఈ వీడియో చేరగానే ఈ వీడియోలో ఉన్న సారాంశం మీకు వారు తెలియజేయాలని, మీరు ఆ సారాంశం మీద దృష్టి పెట్టాలని నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. విషయం ఏంటంటే, మీరు తక్షణమే ఐపీఎల్ని బ్యాన్ చేయాలి. ఐపీఎల్ అనే క్రికెట్ మన ఇండియాలో జరగకుండా మీరు బ్యాన్ చేయాలి. ఎందుకంటే మిగతా దేశాల్లో పరిస్థితి ఎలా ఉందో నాకు తెలియదు, కానీ ఇండియాలో మాత్రం చాలామంది యువకులు 15 సంవత్సరాలు నుండి 30 సంవత్సరాలు మధ్య వయస్కులు మధ్యలో ఉన్న యువకులు చాలామంది ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతున్నారు. మీకు తెలుసో లేదో నాకు తెలియదు, మీ వరకు వచ్చిందో లేదో నాకు తెలియదు. కారణాలు ఏంటంటే బెట్టింగ్లు విపరీతంగా బెట్టింగ్లు ఆడి డబ్బులు నష్టపోయి తల్లిదండ్రులకు చెప్పుకోలేక, అవతల వాళ్ళకి ఇవ్వలేక, వాళ్ళని సముదాయించలేక, వాళ్ళకి అప్పు తీర్చలేక వీళ్ళు బాత్రూముల్లోనూ బెడ్రూముల్లోనూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఉరితాడేసుకొని చచ్చిపోతున్నారు. ఈ విషయాలు నిజమైనవి. నేను ప్రజల కోసము, ఆ తల్లిదండ్రుల కోసం, ఎవరైతే యువకులు చనిపోతున్నారో వారి తల్లిదండ్రులు ఆవేదన చూడలేక నేను ఈ వీడియో చేస్తున్నానండి. నరేంద్ర మోడీ గారు, భారతదేశంలో ప్రతి పౌరుణ్ణి చక్కదిద్దాల్సిన బాధ్యత, ప్రతి కుటుంబాన్ని బాగు చేయాల్సిన బాధ్యత ఒక ప్రధానమంత్రిగా మీ పైన ఉంది. భారతదేశ ప్రధాని అంటే అన్ని బాధ్యతలు తీసుకోవాలి, అన్ని రాష్ట్రాలని సమానంగా చూడాలి, అందరి కుటుంబాలని, అన్ని కుటుంబాలని ఒకేలాగా చూడాలి. దయచేసి ఐపీఎల్ని బ్యాన్ చేయండి. ఎందుకంటే చాలామంది యువకులు చచ్చిపోతున్నారు ఈ బెట్టింగ్లు కాసి. బెట్టింగ్ అనే విధానం చట్టరీత్యా నేరం. ఆ నేరాన్ని మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు ఐపీఎల్ ద్వారా? ఐపీఎల్ అనే క్రికెట్ ఉండకూడదండి. పూర్వంలాగే పూర్వ పద్ధతిలో ఈ దేశం ఆ దేశంతో, ఆ దేశం ఇంకో దేశంతో క్రికెట్ ఆడాలి తప్ప ఈ IPL cricket అనే విధానాన్ని మాత్రం అర్జెంటుగా బ్యాన్ చేయాలి. దయచేసి మీరు యువతకి ఒక మెసేజ్ పాస్ చేయండి. ట్విట్టర్ ద్వారా కానీ, మీడియా ద్వారా కానీ, ఒక మెసేజ్ పాస్ చేయండి. యువకులారా, మీరు జాగ్రత్తగా కష్టపడి బాగా చదువుకోండి, దాని ద్వారా ఉద్యోగాన్ని సంపాదించుకోండి, దాని ద్వారా ఆదాయాన్ని సముపార్జించుకోండి, కష్టపడండి, హాయిగా బతకండి, కష్టపడి చదవండి, హాయిగా బతకండి. అంతే తప్ప సులభ మార్గాల్లో వచ్చే ఆదాయం కోసం పరుగులు తీసి బొక్కబోర్లా పడిపోయి ఇబ్బందులు పడి ఆత్మహత్యలు చేసుకునే దిశగా మీరు వెళ్ళకండి అని ఒక మెసేజ్ పాస్ చేయండి. ఇప్పుడు పేకాట ఆడితే నేరం, చట్టరీత్యా నేరం, పట్టుకొని జైల్లో పెడతారు. మరి ఐపీఎల్ అనే గేమ్తో ఎంత విచ్చలవిడిగా బెట్టింగ్లు జరిగిపోతున్నాయండి. ఒక ఓవర్లో ఎన్ని బాళ్ళు కొడతాడు అని బెట్టింగ్, ఎన్ని బాళ్ళు మిస్ అవుతాయి అని బెట్టింగ్, ఎన్ని రన్లు వస్తాయి అని బెట్టింగ్. ఎంత దారుణంగా ఉందంటే ఈ బెట్టింగ్ చాలా దారుణంగా ఉంది. యువకులందరూ సెల్ ఫోన్ పట్టుకొని ఆ క్రికెట్ వచ్చిన రోజు ఇంట్లో తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా, చదవకుండా బెట్టింగ్లు మోజులో పడిపోయి క్రికెట్ చూస్తున్నారు. సినిమాకి వచ్చిన స్టూడెంట్స్ కూడా సినిమా చూడటం లేదు. ఇంట్లో అయితే తిడతారని చెప్పి సినిమాకి వెళ్ళిపోయి సినిమా హాల్లో IPL cricket చూసుకొని బెట్టింగ్లు కాసుకుంటున్నారు. ఇవన్నీ నిజాలు. అయితే చాలామంది యువకులకి ఈ వీడియో నచ్చకపోవచ్చు, రకరకాల కామెంట్లు పెట్టవచ్చు. కానీ ఓ యువకులారా, మీ తల్లిదండ్రుల ఆవేదన గురించి దాన్ని ఆలోచించే నేను ఈ వీడియో చేస్తున్నాను. నాకేం పోయింది లేదు, నేను బెట్టింగ్లు ఆడను, నాకు ఆ బెట్టింగ్లు కూడా తెలియదు, ఎలాగాడాలో కూడా తెలియదు, నాకు అలాంటి సంస్కృతి లేదు. మీ తల్లిదండ్రులు ఆవేదన, మనోవేదనని తలుచుకొని నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి మీరు బెట్టింగ్లు కాయకండి, ఐపీఎల్ని చూడకండి. అలాగే ప్రభుత్వం, సెంట్రల్ ప్రభుత్వం తక్షణమే స్పందించి ఐపీఎల్ క్రికెట్ని రద్దు చేయాలి, బ్యాన్ చేయాలి. మోడీ గారికి నేను కోరుకున్న విషయం ఇదే. భారతదేశంలో ప్రతి ఒక్క కుటుంబాన్ని బాధ్యతగా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది ఒక ప్రధానమంత్రిగా. దయచేసి నా విన్నపాన్ని మన్నించి మీరు ఐపీఎల్ని తక్షణమే బ్యాన్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇట్లు సూర్య.